Hi friends, welcome back to 5 star rating kitchen. ఇవాళ వీడియోలో మనం దొండకాయ కొబ్బరితో ఒక స్పెషల్గా ఫ్రై తయారు చేసుకుందాం. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ దొండకాయలు తీసుకున్నాను. హాఫ్ కేజీ వరకు దొండకాయలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కువసేపు టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి, అందువల్ల సన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దొండకాయల్ని ఒక బౌల్లో వేసేసుకోండి. దొండకాయలు చాలామంది ఎక్కువసేపు పడుతుందని దొండకాయలు చేయాలంటే కష్టంగా అనిపిస్తుంది. అలా కాకుండా ఈరోజు మనకి తొందరగా ఫ్రై అయ్యేలాగా ఈ వీడియోలో చూద్దాం. దీంట్లో మనం 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ దొండకాయలన్నింటినీ కూడా చేత్తో గట్టిగా ప్రెస్ చేసుకున్నట్లయితే దొండకాయలో నుంచి నీరు వచ్చేస్తుంది. కనీసం ఒక 2-3 నిమిషాల పాటు దొండకాయలన్నింటినీ కూడా చేత్తో గట్టిగా ప్రెస్ చేసేసుకోండి. చూడండి, మనం 2-3 నిమిషాల తర్వాత దొండకాయలో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇలా వచ్చే వరకు మనం ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఒకవేళ పల్లీలు ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని దోరగా వేయించేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. బౌల్లో తీసుకున్న పల్లీల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 10 వెల్లుల్లిపాయ రెమ్మలు తీసుకొని ఆయిల్లో వేసుకోండి. ఆయిల్లో వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోండి. వెల్లుల్లిపాయలో నుంచి ఫ్లేవర్ దిగే వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత మరీ ఎక్కువసేపు వేయించవసరం లేదు, ఒక నిమిషం సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం మినప్పప్పు 1 టేబుల్ స్పూన్, శనగపప్పు 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్. నెక్స్ట్ మనం 3 ఎండుమిరపకాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు ఒక రొమ్మ. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. శనగపప్పు మినప్పప్పు మరీ వేయించిన అవసరం లేదు, లేకపోతే నల్లగా అయిపోతాయి. ఒక ఉల్లిపాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయను వేసుకొని దీన్ని కూడా 2-3 నిమిషాల పాటు వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఒక 3 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ దొండకాయల్ని ఉప్పులో వేసి మనం పిండుకున్నాం కదా, దాన్ని దీనిలో వేసుకోవాలి. వాటర్ అంతా గట్టిగా పిండేసుకొని ఓన్లీ దొండకాయ ముక్కలు మాత్రమే వేసుకోవాలి, అసలు వాటర్ లేకుండా వేసుకోండి. ఇలా వాటర్ లేకుండా వేసుకోవడం వల్ల మనకి దొండకాయలు త్వరగా వేగిపోతాయి. చాలామంది దొండకాయని కుక్కర్ పెట్టి ఉడికించుకుంటూ ఉంటారు, కానీ అలా కన్నా ఇలా టేస్ట్గా ఉంటుంది. ఒక 2 నిమిషాల పాటు మనం ఉప్పు వేసి గట్టిగా పిండేసుకున్నట్లయితే దానిలో ఉన్న వాటర్ వచ్చేస్తుంది కాబట్టి త్వరగా వేగిపోద్ది. చూడండి, మనకి వాటర్ అంతా కూడా ఎక్కువగానే వచ్చింది. కానీ కంపల్సరీ సాల్ట్ వేసి మాత్రమే మీరు గట్టిగా దాన్ని పిండేసుకోవాలి. ఇప్పుడు ఈ దొండకాయలన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసుకోండి. కిందన ఆల్రెడీ మనకి పోపు గింజలు ఉన్నాయి కాబట్టి కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకి మాడిపోతాయి. ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాల పాటు వేయించుకోండి.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు దొండకాయ చేయాలంటే కష్టంగా అనిపిస్తుంది, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. త్వరగా అంటే త్వరగా అయిపోద్ది. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం. చూడండి, మనకి కొంచెం దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం, చెక్ చేసుకొని వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నట్లయితే మనకి సాల్ట్ ఎక్కువైపోద్ది. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది వేగేలోపు మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో 1 కప్పు వరకు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను, కావాలనుకుంటే ఎండు కొబ్బరిని కూడా ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ దీనిలో 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి కారాన్ని రెండింటిని కూడా మిక్సీ చేసేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత కొబ్బరి మరీ మెత్తగా కాకుండా మనకి చిన్న చిన్న ముక్కలుగా కూరలాగా ఉండేలాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. మనకి దొండకాయలు వేగిపోయాయి, ఒకసారి చూద్దాం మూత తీసి. మూత తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ పల్లీల్ని దీనిలో వేసేసుకోవాలి. ఇక్కడ మనం పల్లీ పొడి చేయట్లేదు, పల్లీలు వేసుకుంటున్నాం. ఎందుకంటే తినేటప్పుడు మధ్య మధ్యలో తగిలితే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీనిలో మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్న కొబ్బరి కారాన్ని వేసేసుకోవాలి. కొబ్బరి కారం వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. మొత్తం కలుపుకున్న తర్వాత కనీసం 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా వేయించేసుకోండి. ఇలా వేయించే కొద్దీ మనకి ఈ దొండకాయ ఫ్రై అనేది మనకి డ్రైగా అవుతూ ఉంటుంది. ఎంతవరకు కావాలనుకుంటే అంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీర జల్లేసుకోవడమే. కొత్తిమీర అంతా జల్లిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ కొబ్బరి దొండకాయ కారాన్ని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you.